Hello viewers, welcome to Telugu Prabha TV. Manashankara Varaprasad Garu cinema నుంచి సెకండ్ సింగిల్గా శశిరేఖ సాంగ్ రిలీజ్ అయింది. ఈ సాంగ్ ఎలా ఉంది అండ్ చిరంజీవి గారి లుక్స్ ఎలా ఉన్నాయి, నయనతార గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది మన సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
So Sankranti దగ్గరకు వచ్చేస్తుంది, పండగకు వచ్చేస్తున్నాం అంటూ మనశంకర వరప్రసాద్ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ స్టార్ట్ అయినాయి, మెయిన్గా సాంగ్స్కి సంబంధించి. సో ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన సాంగ్ ఏదైతే ఉందో అది ఫుల్ బ్లాక్ బస్టర్. రెండో సాంగ్గా శశిరేఖ రిలీజ్ అయింది. ఇంకా చెప్పండి, ఒకరోజు ముందుగానే. సో ఈ సాంగ్ రివ్యూ ఎలా ఉంది?
అవును,
ముఖ్యంగా మీకు సంబంధించి మీరు ప్రతిదీ చాలా డీటెయిల్గా చూస్తారు, లిరిక్స్ దగ్గర నుంచి లిరిక్ రైటర్ దగ్గర నుంచి. సో మీకు ఎట్లా అనిపించింది?
శశిరేఖ. సో అది వింటూనే ఒక వైబ్రేషన్ ఉంది. ఫస్ట్ సాంగ్ కూడా చూసాం, మీసాల పిల్ల, దాని వైబ్రేషన్ ఏ స్థాయిలో ఉందో మనం అందరం చూసాము. సో ఆయన ఈ మధ్య కాలంలో చిరంజీవి గారి సినిమా పాటలకు సంబంధించి ఈ స్థాయిలో బ్లాక్ బస్టర్ అయినటువంటి సాంగ్ ఈ మధ్య కాలంలోనే లేదు. ఈవెన్ వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ హిట్ సినిమా చూసుకున్నా ఆయన అందులో పాట కూడా ఈ స్థాయిలో 75 మిలియన్లు, మోర్ దాన్ 75 మిలియన్స్ పైనే వ్యూస్ వచ్చినటువంటి సాంగ్ ఈ మధ్య కాలంలో లేదు. అలా మీసాల పిల్ల అనేది ఇన్స్టెంట్ బ్లాక్ బస్టర్ సాంగ్గా అది పేరు తెచ్చుకుంది. సో మరి ఇప్పుడు రెండో పాట, అందులో ఏమో మనం చూసాం, అందులో అది ఒక టీజింగ్ ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి ఒక ప్యూర్ మెలోడీ డ్యూట్ లాగా కనిపిస్తుంది.
అవును.
అందులో కూడా శశిరేఖ ప్రసాద్ వాళ్ళు ఎలాంటి వాడు, ప్రసాద్ గురించి శశిరేఖ ఏమంటుంది, శశిరేఖ గురించి ప్రసాద్ ఏమంటున్నాడు అనేది ఈ పాట ద్వారా మనకి తెలియజేశారు. లిరిక్స్ రాసింది అనంత శ్రీరామ్. అయితే ఇందులో కూడా కొన్ని కొన్ని ఇంగ్లీష్ పదాలు అవి దొర్లాయి, అయినప్పటికీ కూడా రిథమిక్ గానే ఉంది. భీమ్స్ సెసిరోలియో. సో తను ఒక చిన్న సినిమాలకి మ్యూజిక్ ఇస్తూ వస్తున్నటువంటి అతను ఇప్పుడు ఒక్కసారిగా సో అంటే తెలుగు సంబంధించి టాలీవుడ్కి సంబంధించి టాప్ లీగ్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో ఆ లీగ్లోకి వచ్చేసాడు తను.
బ్యాక్ టు పెద్ద హీరో సినిమాలు.
So back to back songs, cinemas, పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఇది చెప్పాలంటే అతను ఇప్పుడు దాకా చేసిన సినిమాలన్నింటిలో కంటే కూడా పెద్ద సినిమా ఇది. సో చిరంజీవి గారి సినిమాకి మ్యూజిక్ ఇచ్చేటువంటి ఛాన్స్ దక్కింది. అంతకుముందు అనిల్ రావిపూడి అంతకుముందు సినిమాకి ఛాన్స్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి తను ఇచ్చినటువంటి ఛాన్స్ని ఆయన ఎంత బాగా ఉపయోగించుకున్నాడో మనం చూసాం.
అవును.
గోదావరి గట్టు ఉంది పాట ఏ ఏ విధంగా బ్లాక్ బస్టర్ అయిందో, ఇప్పుడు మీసాల పిల్ల ఆల్రెడీ అయింది ఈ సినిమా పాట. సో ఇప్పుడు సెకండ్ సాంగ్. సో ఈ శశిరేఖ అనేటువంటి పాట ఖచ్చితంగా చార్ట్ బస్టర్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ 1.5 crore అంటే 15 మిలియన్ పైనే అది వ్యూస్ సాధించింది.
వెళ్ళిపోయింది. అవును, వ్యూస్ రాబట్టింది.
యాక్చువల్గా డిసెంబర్ 8 రిలీజ్ అని చెప్పేసి అన్నారు ఫస్ట్.
అవును,
సో కానీ అంతసేపు ఆగలేము అని చెప్పేసి అందరూ కూడా ఫ్యాన్స్తో పాటు ఈవెన్ చిరంజీవి గారు కూడా రిలీజ్ చేసేద్దాము, ఇంకా ఎందుకు ఆలస్యం అని చెప్పేసి చెప్పడం.
ఫ్యాన్స్, ముఖ్యంగా మెగా ఫ్యాన్స్.
పైగా ఆదివారం చేస్తే సెలవు రోజు కాబట్టి ఇంకా మరింత దాని మీద ఇంప్రెషన్ బాగా ఉంటుందనే ఉద్దేశంతో ఆదివారం రోజు ఒకరోజు ముందుగానే రిలీజ్ చేశారు. దానికి తగ్గట్టుగానే ఆ పాట మంచి ఆదరణ పొందుతూ ఉంది. కాకపోతే మీసాల పిల్ల అనేది ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్ అయితే ఇది ఒక స్లో పాయిజన్ లాంటిదని చెప్పాలి.
అవును.
పాట కూడా మనం చూస్తే అదేదో కేరళ తీసినట్టుగా మనకు తెలుస్తుంది. ఆయన వాళ్ళ ఆహారాలు కానివ్వండి, అక్కడ బ్యాక్ వాటర్స్ మీద ఆ పడవలో ఆయన వెళుతూ ఆ పాట అందుకోవటం, ఆమె ఇంకొక పడవలో ఉండి ఆమె ప్రసాదం అంటూ ఆమె పాడటం, ఇదంతా ఆ యాంబియన్స్ అంతా కూడా చాలా ముచ్చటగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో మళ్ళీ వీళ్ళిద్దరూ స్టెప్పులు వేయటం కూడా భాను మాస్టర్ ఆధ్వర్యంలో, అది కూడా మెలోడీ కాబట్టి దానికి తగ్గట్లుగానే స్లో స్టెప్స్. సో ఇక్కడ అంటే ఇప్పుడు ఆయన గతంలో మాదిరిగా ఒక యంగ్ స్టార్ లాగా స్పీడ్ స్టెప్స్ వేసేటువంటి పరిస్థితులు లేరని మనకు తెలుసు. సో అయినప్పటికీ కూడా ఆయన గ్రేస్ ఏదైతే ఉందో ఆ గ్రేస్కి తగ్గట్లుగా భాను మాస్టర్ కూడా ఆ మూమెంట్స్ని కంపోజ్ చేయటం, సో అంతే గ్రేస్ఫుల్గా చిరంజీవి గారు అలాగే నయనతార. సో ఇది కూడా అంటే వాళ్ళిద్దరూ కలిసి సైరా నరసింహారెడ్డిలో మొదటిసారి కలిసి చేశారు.
అవును,
అందులో పేరుగా చేశారు భార్యాభర్తలుగా. తర్వాత ఒక సోదర సోదరి బంధంతో మనం ఆ గాడ్ ఫాదర్ అనేటువంటి సినిమాలో మనం చూసాం.
గాడ్ ఫాదర్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక పేరుగా ఒక ప్యూర్ అంటే ఇంకా సైరా నరసింహారెడ్డిలో తమన్నా కూడా ఉంది. యాక్చువల్గా అయితే తమన్నాతోటి ఆయనకి ఎక్కువ కెమిస్ట్రీ ఉంటుంది అది. సో ఇక్కడ మాత్రం పర్ఫెక్ట్గా కరెక్ట్గా వాళ్ళిద్దరి మధ్య
ఇంకా రౌడీ అల్లుళ్ళ సాంగ్ చూసిన మాదిరిగా చిలుక క్షేమమా ఆ సాంగ్ చూసిన అంటే ఆ స్లో బీట్స్ కానివ్వండి, స్టెప్స్ మీరు అన్నట్టు ఇందాక అది కనిపిస్తా ఉంది కాస్త.
ఓకే, మీకు అలా అనిపించి ఉండొచ్చు. అయితే భీమ్స్ వచ్చేటప్పటికి అతని బాణీలు ఏవైతే ఉన్నాయో ఒక కొత్తగానే కనిపించాయి. అయితే అక్కడ మీరు అన్నట్టు చిలుకాక్షం అనే దాంట్లో ఆ గ్రేస్ఫుల్ తోటి వాళ్ళు అందులో ఎక్కువగా ఒక హుక్ స్టెప్ ఉంటుంది. అంటే ప్యాంటు జేబుల్లో ఆయన రెండు చేతులు పెట్టుకొని వేసేటువంటి స్టెప్ ఏదైతే ఉందో ఇప్పటికీ జనాల కళ్ళ ముందు అది మెదులుతూ ఉంటుంది. అది సూపర్ డూపర్ హిట్ సాంగ్. ఇందులో కూడా కాస్ట్యూమ్స్ పరంగా చూస్తున్నప్పుడు యంగ్గా కనిపిస్తారు, బట్ ఫేస్లో అయితే మనకు తెలిసిపోతుంది కాబట్టి అది రిఫ్లెక్ట్ అవుతుంది ఆయన ఏజ్ ఫ్యాక్టర్. ఎందుకంటే ఆయన ఇప్పుడు 70 years old, అది ఎవరు కూడా ఆ రియాలిటీని కాదనలేరు అది.
కాదనలేరు.
సో అయినప్పటికీ కూడా ఆయన ఎనర్జెటిక్గానే మనకి ఆ పాటలో మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆ గ్రేస్ఫుల్ అనేది, ఆ గ్రేస్నెస్ అనేది ఆయన స్టెప్స్లో కనిపిస్తూ ఉంది. కాకపోతే మీరన్న రౌడీ అల్లుడు స్థాయిలో మాత్రం దీన్ని పోల్చలేం.
అది మాత్రం మనం చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా ఈ పాట కూడా మంచి సోల్ఫుల్ సాంగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఆ పాట సాహిత్యం కానివ్వండి, అనంత శ్రీరామ్ ఎలాంటి ప్రతిభావంతుడు అందరికీ తెలిసిందే. తను పదాలని తను విరిచేటువంటి తీరు, సో అలా నయనతారని ఆయన అభివర్ణించేటువంటి తీరు ప్రసాద్, అలాగే శంకరవరప్రసాద్ గురించి ఆమె ముచ్చటగా చెప్తూ ఉంటారు అందులో కూడా శశిరేఖ.
శశిరేఖ.
సో ఇట్లా వాళ్ళ ఇద్దరి మధ్య అనుబంధం ఎలాంటిదో కూడా ఈ పాట ద్వారా చెప్పారు. మరి ఇలాంటి వాళ్ళు ఎందుకని మీసాల పిల్ల అని చెప్పేసి ఆయన పాడాల్సి వచ్చింది, ఎందుకు విడిపోయారు భార్యాభర్తలు, భార్యాభర్తలు అని చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఆ పాటలో కూడా మనకు ఆ సాహిత్యం కనిపిస్తూ ఉంది. సో అప్పటిదాకా చాలా బాగుంది. అంటే వాళ్ళిద్దరి మధ్య మంచి అనుబంధం ఉన్న టైంలో వచ్చేటువంటి పాటగా ఇది మనకు కనిపిస్తుంది. అదే మీసాల పిల్ల వచ్చేటప్పటికి వాళ్ళు విడిపోయిన తర్వాత వచ్చేటువంటి పాటగా, సో ఆయన అందుగురించే టీచ్ చేస్తూ ఉంటాడు. సో ఆమె ఒక రిజెక్షన్ మూడ్లో ఉంటుంది అది ఆ పాటలో. సో యాక్చువల్గా ముందు ఇది రిలీజ్ చేసి తర్వాత అది రిలీజ్ చేయాల్సి ఉంది యాక్చువల్గా అయితే సీక్వెన్స్ ప్రకారం. కానీ ఆ మీసాల పిల్ల అనేది తెలుసు కాబట్టి అది బ్లాక్ బస్టర్ సాంగ్ అని ముందుగా దాన్ని రిలీజ్ చేసి ఒక మంచి పని చేశారని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇప్పుడు మనకు ఒక క్లియర్ కట్ గా ఒక వచ్చింది. సో చాలా మంచి అన్యోన్యతతోటి అనురాగంతో గడిపేటువంటి ఈ భార్యాభర్తల మధ్య ఏదో మొత్తానికి ఏదో విషయం మీద పొరపచ్చాలు వచ్చాయి, విడిపోయారు. విడిపోయారంటే కంప్లీట్గా విడిపోయారా లేకపోతే విడివిడిగా జీవిస్తున్నారా అనేది మన సినిమాలో చూస్తే కానీ తెలియదు. సో దాని తర్వాత వచ్చే పాట అది ముందు మన ముందుకు వచ్చేసింది. ఇది చూస్తా ఉంటే కథ కూడా కొంచెం మనకి తెలుస్తున్నట్టు ఉంది. వాళ్ళ కథ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా ఈ పాటల ద్వారా చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు 2 పాటలు అయితే వచ్చేసాయి. జనవరి 12వ తేదీ 11 అనుకుంటా, 11వ తేదీ ఈ సినిమా విడుదల కాబోతున్నట్టు మనకి తెలుస్తూ ఉంది. ఇంకా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు కానీ బట్ సంక్రాంతి సినిమాలకు దాదాపు ఇప్పుడు 7 సినిమాలు ఎన్నో ఉన్నాయి.
చేయలేదు.
5 తెలుగు సినిమాలు, 2 తమిళ సినిమాల డబ్బింగ్లు మన ముందుకు రాబోతూ ఉన్నాయి.
అవును.
సో 9 the Raja Saab వస్తూ ఉంది.
రాజీవ్ సాబ్.
సో 11 మన శంకరవరప్రసాద్ మన ముందుకు రాబోతున్నట్టుగా సమాచారం అందుతూ ఉంది. మరి ఈ మధ్యలో ఇంకా ఏమేమి అనిల్ రావిపూడి అమ్ముల పొదిలో ఇంకేం పాటలు ఉన్నాయి, ఎలా రాయించుకున్నాడు, ఎవరి చేత రాయించుకున్నాడు, ఇవన్నీ కూడా మనం చూడాల్సి ఉంది.
అప్డేట్స్
అది భాస్కర్ భట్ల రవికుమార్ రాశాడు మీసాల పిల్లని. ఇప్పుడు ఇది అనంత శ్రీరామ్ రాశాడు. మరి నెక్స్ట్ సాంగ్ ఎవరు రాశారు ఏంటి, ఆ పాట ఎలా ఉండబోతుందో ఎన్ని చూడాలి. దీంతో పాటు ఇంకా టీజర్లు ట్రైలర్లు కూడా బాకీ ఉన్నాయి. సో వాటితోటి ఈ సినిమాకి అంటే వేరే ఇంకొక లెవెల్కి తీసుకెళ్లే ఖచ్చితంగా తీసుకెళ్తాడు అనిల్ రావిపూడి. సో తను మాస్టర్ ఈ విషయంలో పబ్లిసిటీ ఎలా చేయాలి, ప్రమోషన్స్ ఎలా చేయాలనేది. సో అందులో భాగంగానే విక్టరీ వెంకటేష్ కూడా ఈ సినిమాలో భాగం అయ్యారు. సో వాళ్ళ మీద పాట ఉంది, అది సినిమా ముందు రిలీజ్ చేస్తారా లేదా. సో వాళ్ళిద్దరూ ఒకవేళ సినిమా రిలీజ్ కు ముందు గనక ఆ పాట మన ముందుకు వస్తే ఖచ్చితంగా అది హైప్ మరింత పెరుగుతుంది. సో వాళ్ళిద్దరూ కలిసి స్టెప్లు వేస్తే ఇంకా వేరే ఉంటది కదా. ఇక ఇద్దరు అభిమానులు కూడా దానికోసం ఎదురు చూస్తా ఉన్నారు, ఆ పాట ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. మరి ఆయన ఎలాంటి పాత్ర చేశారు, కేవలం ఒక పాట మాత్రమే కాకుండా ఒక క్యారెక్టర్ కూడా చేశారు ఆయన. సో ఆ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది ఏంటి, సో చిరంజీవి గారి సలహా మేరకే వెంకటేష్ గారిని తీసుకుని చెప్పి అనిల్ రావిపూడి చెప్పడంతో మరి ఆయన కోరుకున్నారు కాబట్టి ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఆయన అభిమతాన్ని చూడాలి. ఇది నిజంగా చెప్పాలంటే సంక్రాంతి కరెక్ట్గా 2025లో ఒక మంచి సినిమాని ఇచ్చాడు అనిల్ రావిపూడి. ఇప్పుడు 2026లో కూడా అలాంటి ఒక ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని మన ముందుకు తీసుకురాబోతున్నాడు. మరి ఏం మ్యాజిక్ చేస్తాడు ఏంటి అనేది let us wait and see అంతే.
ఆల్రైట్, సో చూసారు కదండి, మనశంకర వరప్రసాద్ గారి సినిమా నుంచి ఇప్పుడు వచ్చిన రెండు సాంగ్స్ కూడా బ్లాక్ బస్టర్ సాధించాయి. ఇక ఇంకెన్ని సాంగ్స్ ఉన్నాయి, సినిమా నుంచి రాబోతున్న అప్డేట్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకోవాలంటే చూస్తుండండి Telugu Prabha టీవీ.